అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నెక్స్ట్ ఎన్నికలను ఎదుర్కోవడంలో చాలా దూకుడుగా ఉంది. వాళ్ళ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చాలా కాన్ఫిడెన్స్, చాలా ఆత్మవిశ్వాసంతో ప్రజలందరూ మన వైపే ఉన్నారు, కారణం సుపరిపాలన అందించాము అని, అందుకనే పాలన నచ్చితేనే ఓటు వేయండి అని చెప్పి చాలా ఫెయిర్ ఎలక్షన్స్ చేయబోతూ ఉన్నారు. ప్రజలకు అదే రిక్వెస్ట్ చేస్తూ ఉన్నారు. అండ్ ఇటు జగన్మోహన్ రెడ్డి గారిని ఎదుర్కోవడం కోసం అటు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కూటమి కట్టి మరికొన్ని పార్టీలను ఆ కూటమిలో కలుపుకోవడం కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. అయినా కూడా వాళ్ళ ఒక కూటమి కట్టినా కూడా కొన్ని కొన్ని నియోజకవర్గాల్లో ఆ కూటమి తరపున పోటీ చేసే అభ్యర్థులు మాకు వద్దురా బాబు, మేము అక్కడి నుంచి పోటీ చేయమని చెప్పి పరారైపోయే పరిస్థితి వస్తూ ఉంది. చంద్రబాబు నాయుడు గారు అడుగుతున్నా కూడా మీరు పోటీ చేయండి అని ముఖం చాటేసే పరిస్థితి వస్తుంది. అంటే కొన్ని కొన్ని నియోజకవర్గాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంత తిరుగులేని ఆధిపత్యంలో ఉందో you just imagine. అటువంటి నియోజకవర్గాల్లో చీపురుపల్లి కూడా ఒకటి. విజయనగరం జిల్లా చీపురుపల్లి మంత్రి బొత్స సత్యనారాయణ గారు ప్రాతినిధ్యం వహిస్తున్నారు అక్కడి నుంచి. నెక్స్ట్ ఆయనే ఎన్నికల బరిలో దిగబోతూ ఉన్నారు. ఇంకా ఆ బొత్స సత్యనారాయణను నిలువరించాలి అంటే ఇంకెవరైనా బలమైన అభ్యర్థి కావాలి. సో ఒక్కో ఎన్నికకు ఒక్కో దగ్గర తిరిగే గంటా శ్రీనివాసరావు ఉంటారు కదా, ఎంపీగా ఎమ్మెల్యేగా 1999 నుంచి 2019 వరకు ఒక్కోసారి ఒక నియోజకవర్గం, ఎంపీగా ఒకసారి, ఎమ్మెల్యేగా ఒకసారి, అండ్ చోడవరం ఒకసారి, అనకాపల్లి ఒకసారి, విశాఖ నార్త్ ఒకసారి, రకరకాలుగా తిరుగుతూ పోతూ ఉంటారు ఆయన. సో మరి ఆర్థికంగా బలవంతుడు, ఎక్కడ పోటీ చేసినా కూడా గెలుస్తూ ఉన్నాడు, కొంచెం కాసింత పోల్ మేనేజ్మెంట్ చేసుకోగలుగుతాడని చంద్రబాబు నాయుడు గారు పిలిచి బొత్స సత్యనారాయణ గారి మీద మీరు వెళ్ళి పోటీ చేయండి అంటే గంటా శ్రీనివాసరావు ఒప్పుకోలే. ఏం పర్లే, నువ్వు పోటీ చేయి, గెలుస్తావు, విజయనగరం జిల్లా నుంచి నీకు మంత్రిగా అవకాశం వస్తుంది అని చెప్పి కూడా ఆశ పెట్టారట. ఆయన ఆలోచించి చెప్తానని తాజాగా గంటా శ్రీనివాసరావు నేను పోటీ చేయనప్పుడు అక్కడికి పోయి మంత్రి తర్వాత గెలిచే అవకాశాలు కావాలి కదా ఫస్ట్, అయినా నేను ప్రస్తుతం ప్రాతినిధ్యం వహిస్తున్న దగ్గర నుంచి అది ఎక్కడో 150 కిలోమీటర్ల దూరంలో ఉంది, నేనైతే పోటీ చేయలేను అని చంద్రబాబు నాయుడు గారికి చెప్పేశారు. ఇంకా చేసేది ఏముంది? సో అక్కడే బలంగా ఉన్నటువంటి కిమిడి వెంకట్రావు, కళా వెంకట్రావు, తనను మీరు వెళ్ళి పోటీ చేయండి అని చెప్పి అడిగితే ఆహా ఆయన కూడా లేదు, నేను అక్కడి నుంచి పోటీ చేయలేను అన్నారట. అరే ఎవరు బలమైన వాళ్ళే పోటీ చేస్తలేరు, ఇప్పుడు ఇంక మీసాల గీతను అడుగుతూ ఉన్నారట, మీరైనా పోటీ చేయండి అక్కడ, ఒకవేళ గెలవలేకపోతే అధికారంలోకి వచ్చిన తర్వాత మీకు సముచిత గౌరవం ఇస్తాం, అక్కడ కాసింత పోటీ చేసి ప్రభావం చూసి పార్టీ పరువైనా నిలబెట్టండి అని చెప్పి ఇంక వాళ్ళని అడుగుతూ ఉన్నారట.
చీపురుపల్లిలో బొత్స సత్యనారాయణ గారి మీద, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి మీద పోటీ చేయడానికి కూటమి కట్టినా కూడా బలమైన అభ్యర్థి లేకుండా పరారైపోయి ముఖం చాటేసే పరిస్థితి వస్తూ ఉంది. అంటే వీళ్ళు కూటమి కట్టినా ఇంకేం కట్టినా కొన్ని కొన్ని నియోజకవర్గాల్లో వీళ్ళ పరిస్థితి ఎట్లా ఉంది అనేది ఇటువంటివన్నీ తేట తెల్లం చేస్తలేవు.